శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తులసికి బ్రహ్మదేవుడు వరమిచ్చుట. శ్రీ నారాయణుడు ఇట్లు పలికెను. ధర్మధ్వజ మహారాజు భార్య పేరు మాధవి. వారిద్దరూ గంధమాదన పర్వతాన చాలా సంవత్సరాలు సుఖంగా ఉన్నారు. నూరు దేవతా సంవత్సరాల వరకు వారికి రాత్రింబవళ్ళు తెలియలేదు. తర్వాత ఆమె గర్భం ధరించి కార్తీక పూర్ణిమ నాడు మహాలక్ష్మీదేవి అంశకల అందమైన కూతుర్ని ప్రసవించెను. ఆ శిశువు పాదపద్మాలు పద్మరాగాల వలె ఎర్రనివి. రాజలక్ష్మి చిరునవ్వు చిహ్నములతో సర్వాంగ సుందరి అయిన ఆ శిశువు రాజలక్ష్మికి అధిదేవత. ఆమె అందం ఇతరులతో పోల్చరానిది. తుల తులన చేయుటకు వీలులేని అందం కలది. కావున ఆ శిశువుకు తులసి అను పేరు పెట్టారు. తులసి పెరిగి పెద్దదై బంధువులందరూ వద్దని నిషేధిస్తున్నా తనకు నారాయణుడు భర్తగా కావాలని ఆశించి లక్ష దేవతా వర్షాలు తపస్సు చేసింది. గ్రీష్మకాలాన పంచాగ్ని మధ్య నుండి శీతాకాలాన నీటిలో నిలబడి వర్షాకాలాన బయట నుంచి వర్షధారలు సహిస్తూ ఇరవై వేల సంవత్సరాలు పండ్లు నీరు మాత్రమే తీసుకొని తపస్సు చేసింది. తర్వాత ముప్పది వేల సంవత్సరాలు ఆకులు మాత్రమే ఆహారంగా స్వీకరించింది. అటు పిమ్మట పదివేల సంవత్సరాలు వాయువు మాత్రం ఆహారంగా స్వీకరించి తపస్సు చేసింది. తర్వాత ఒంటికాలిపై నిలబడి తపస్సు చేస్తున్న తులసి దగ్గరకు బ్రహ్మదేవుడు వరమిచ్చుటకై బదరికాశ్రమానికి వచ్చెను. తులసితో బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను. ఓ తులసి, నీ మనసులో ఉన్న కోరిక తెలుపుము. అది శ్రీహరి భక్తియో ముక్తియో అజరామరత్వమో ఏదైనా వరం కోరుకొమ్ము అని బ్రహ్మ పలికెను. తులసీదేవి ఇట్లు పలికెను. సర్వజ్ఞుడవగు బ్రహ్మదేవుడా, నా మనసులోని కోరికను నీతో చెప్పుకొనుటకు సిగ్గు అనవసరం. నేను పూర్వం గోలోకాన తులసి అను గోపికగా రాధాదేవికి సేవకురాలుగా ఆమె అంశస్వరూపనై ఉంటని. ఒకప్పుడు నేను శ్రీకృష్ణునితో కలిసి తృప్తి లేక మూర్ఛపడి ఉన్న సమయాన రాసేశ్వరియగు రాధాదేవి కోపం పట్టలేక మానవ జన్మ ఎత్తమని శపించింది. అప్పుడు గోవిందుడు నాతో ఇలా చెప్పెను. నీవు మానవ జన్మ ఎత్తిన తపస్సు చేసి నా అంశకల చతుర్భుజుడైన నారాయణుని నీవు భర్తగా పొందగలవని చెప్పెను. ఈ మాటలు చెప్పి ఆ గోవిందుడు కూడా అంతర్ధానమయ్యను. రాధాదేవి యొక్క భయం వల్ల నేను నా శరీరాన్ని త్యజించి ఈ భూలోకాన జన్మించాను. నాకు సుందర విగ్రహం శాంతుడైన నారాయణుని వివాహం చేసుకోవాలని ఉన్నది. ఇది నా కోరిక. నీవు ఈ వరం నాకు ప్రసాదించము. బ్రహ్మదేవుడు ఇట్ల పలికెను. భారతదేశాన శ్రీకృష్ణుని యొక్క అంశ వల్ల పుట్టిన సుదాముడు అను గోపుడు రాధాదేవి యొక్క శాపం వలన ధనుజ వంశంలో శంఖచూడుడను పేరుతో జన్మించెను. అతడు ఒకప్పుడు గోలోకాన్ని నిన్ను చూసి ఒక కామబాధకు గురైనప్పటికీ రాధాదేవి ప్రభావం వల్ల అతిగా ప్రవర్తించలేకపోయాను. అతడు భూమిపై రాక్షసుడుగా జన్మించిన తన పూర్వజన్మ స్మృతి ఉన్నందువల్ల చాలా కాలం తపమాచరించి నిన్ను భార్యగా వరం పొందెను. పూర్వజన్మ స్మృతి కల నీకు ఈ విషయం అంతా తెలియను. అందువల్ల ఈ జన్మలో శంఖచూడునికి భార్యవై తరువాతి జన్మలో నారాయణుని భర్తగా పొందగలవు. దురదృష్టవశాన నారాయణుని శాపం పొంది ప్రపంచాలను అన్నింటినీ పవిత్రంగా చేయి వృక్షరూపం పొందుదువు.
సమస్త పుష్పాలలో ప్రధానమైన దానవు, విష్ణుమూర్తికి ప్రాణాల కన్నా మిన్నగా ఉన్న నీవు లేకపోతే సమస్త దేవతల పూజ నిష్ఫలమగును. బృందావనాన వృక్షరూపంతో ఉన్నందువల్ల నిన్ను బృందావని అంటారు. గోపులు గోపికలు నీ ఆకులతోడనే పరమాత్మను పూజిస్తారు. వృక్షాది దేవతగా నీవు కృష్ణునితో ఎల్లప్పుడూ విహరిస్తావు. ఇది నేను ఒసగు వరము అని బ్రహ్మదేవుడు పలకగా అతని మాటలు విని తులసి సంతోషించి అతనికి నమస్కరించి ఇట్లు పలికెను. ఓ బ్రహ్మదేవ, నాకు శ్యామసుందరుడు ద్విభుజుడు అయిన కృష్ణునిపై ఉన్న వ్యామోహం చతుర్భుజుడైన నారాయణునిపై లేదు. ఇది నిజం. దురదృష్టవశాన శ్రీకృష్ణుని వద్ద తృప్తి పొందలేకపోయాను. శ్రీకృష్ణుడు తెలిపినట్లే చతుర్భుజుడైన నారాయణుని ప్రార్థించి సుదుర్లభుడైన శ్రీకృష్ణునే భర్తగా తప్పక పొందుదును. కానీ మీరు రాధాదేవి వల్ల కలుగు భయం మాత్రం తొలగింపుడు అని తులసి పలికినది. బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను. ఓ తులసి, షోడశాక్షరమగు రాధామంత్రం నీకు ఉపదేశిస్తున్నాను. దానివల్ల నా వరం వల్ల నీవు రాధాదేవికి ప్రాణముల కంటే అధికమైన స్నేహితురాలు వగదువు. ఆ రాధయే నీకు శ్రీకృష్ణుల మధ్య సంగమం ఏర్పాటు చేయును. నీవు శ్రీకృష్ణునికి రాధాదేవితో సమానమైన ప్రియురాల వగదువు అని చెప్పి షోడశాక్షరమైన రాధికామంత్రం, స్తోత్రం, కవచం, పూజావిధి, పురశ్చర్యాక్రమం అంతా తెలిపి శుభాశీస్సుల నొసగి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యను. బ్రహ్మదేవుని ఉపదేశం అనుసరించి పరమపుణ్యమైన బదరికావనంలో పరమమంత్రమైన రాధికా మంత్రం జపించెను. ఆమె పన్నెండు దివ్య సంవత్సరాలు పూజ చేసి సిద్ధురాలైంది. తపస్సు మంత్రము సిద్ధినందుట వల్ల తనకు ఇష్టమైన శ్రీకృష్ణ సమాగమ వరం పొంది శ్రీకృష్ణునితో సుఖంగా ఉండసాగింది. మానవులకు ఫలితం దొరికితే దుఃఖం కూడా సుఖమవుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.